వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసంలో కన్యా రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఏడవ తారీఖున తృతీయంలో ఉండేటువంటి శుక్రుడు ఈ రాశి వారికి చతుర్థంలోకి వెళతారు. అది ఒక మంచి మార్పు, పాజిటివ్గా మనం చెప్పచ్చు. పదిహేడవ తారీఖున రవి తృతీయ స్థానంలోకి వెళతారు. అవి రెండు కూడా అంటే ఈ నెలలో రెండే గ్రహస్థితుల యొక్క మార్పులు ఉన్నాయి కాబట్టి అవి రెండు కూడా ఈ రాశి వారికి పాజిటివే. ఇంకొక పాజిటివ్ విషయం ఏంటంటే కుజుడు లాభస్థాన స్థితి, ఇది చాలా గొప్ప విషయం. దీన్ని మించిన పాజిటివ్ విషయం ఏంటంటే శని లాభ శని షష్ఠ స్థాన స్థితి. ఇక్కడ గురుడు భాగ్యంలో ఉండి వక్రించారు కాబట్టి కొంత ఆ ఫలితాలు రావడంలో అంటే శుభ ఫలితాలు ఇవ్వడంలో ఆయన కొంత ఏదైనా ఆలస్యాన్ని ఇస్తాడేమో కానీ శని షష్ఠ స్థానంలో ఉన్నప్పుడు, రవి తృతీయంలో ఉన్నప్పుడు, కుజుడు లాభంలో ఉన్నప్పుడు ఇక మనకి ప్రయాణం, జీవిత ప్రయాణం అంతా ఎలా ఉంటుందంటే హైవే మీద వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతుంది. మీరు గమనించండి, మన దగ్గర ఉన్న బండి అంటే మన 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 వాహనం అది ఎంత చండాలంగా ఉన్నా హైవే మీద చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది. అలాగే ఈ గ్రహాలు తృతీయ షష్ఠ లాభస్థానాలు, త్రిషష్ట త్రిషష్ట లాభాలు, త్రికాలు అంటారు వీటిని. ఈ త్రికములలో త్రిషష్ఠ లాభగౌ భౌమ అంటూ ఉన్నది శాస్త్రం. ముఖ్యంగా ఈ మూడు ఆరు పదకొండు స్థానాల్లో క్రూర గ్రహాలు ఉన్నప్పుడు వాడి జీవితం అంతా కూడా ఆ జీవిత ప్రయాణం హైవే మీద వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతుంది. ఇది కొత్త సామెత. పాతదేంటి, నల్లేరు మీద నడక అంటారు. నల్లేరు మీద నడక అంటే అదేదో ఏరు దాని మీద నడక కాదు. నల్లేరు అనేటువంటి ఒక ఆకు ఉంటుంది, అది మనం తీసుకుంటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఇది ఆయుర్వేదంలో ఉంటుంది. నల్లేరు మీద నడకంటే అది. ఇప్పుడు మన నడక హైవే మీద మనం వెళ్ళిపోయినట్టు అనమాట కన్యారాశి వారికి. ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాము అంటే అటు రవి తృతీయంలోనూ షష్ఠ స్థానమందు శని, లాభమందు కుజుడు, ఇక చాలు, ఇక అంతగా మించి యోగించవలసినటువంటి పరిస్థితులు లేవు. ఎప్పుడైతే క్రూరంగా ఏడిపించే గ్రహాలు మనకి అనుకూలంగా ఉన్నాయో మన వెనకాల మొత్తం బలం ఉన్నట్టు లెక్క. ఇటు రవి ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడు, శని శత్రునాశనాన్ని, రోగనాశనాన్ని, రుణబాధల నాశనాన్ని కారణమవుతారు. లాభస్థానంలో కుజుడు, ధైర్యం ఏకాదశ గతే కుజే అంటూ ఉన్నది శాస్త్రం. అసలు గొప్ప ధైర్యం ఉంటుంది. అసలు ధైర్యే సాహసే లక్ష్మి. ధైర్యం ఉంటే అసలు జీవితంలో ఇంకేం అక్కర్లా. మనకి అష్టలక్ష్ముల్లో ధైర్యలక్ష్మి ఉంటే చాలు, మిగతా అన్ని లక్ష్ములు మన దగ్గర ఉన్నట్టే. మరి అటువంటిది అటు రవి, శని, కుజుడు ముగ్గురు ఏకకాలంలో ఈ నెలలో యోగిస్తున్నారంటే అది విపరీత రాజయోగంగానే చెప్పాలి. సో ఇది క్రూషియల్ మంత్. నవంబర్ నెల కన్యారాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రత్యేకించి ఈ మూడు గ్రహాల తాలూకు యోగాల వల్ల అనుకోని సంఘటనలు పాజిటివ్గానేనండి, మళ్ళీ చెడుగా కాదు. అనుకోని సంఘటనలు, జీవితంలో గొప్ప గొప్ప ఆపర్చునిటీసు, ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదలలు, కుటుంబంలో మంచి సఖ్యత, కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తొలగిపోతూ ఉండడము, అనారోగ్య సమస్యల నుండి బయటపడడము, కొత్తగా ఇల్లు కొనుక్కోవడము, వాహన ప్రాప్తి, బంగారము ఇటువంటి వాటిని కొనుగోలు చేయడము, ఏదైనా ఎవరి దగ్గరైనా తాకట్టు పెడితే దాన్ని విడిపించుకుంటూ ఉండడం ఇత్యాది విషయాలన్నీ కూడా, నూతన వస్త్రములు కొనుగోలు చేయడము, కొత్త కొత్త ఊర్లు ఏదైనా మంచి ట్రిప్పులకు వెళ్తూ ఉండడము, మంచి తీర్థయాత్రలు చేస్తూ ఉండడం దగ్గర నుండి కుటుంబంతో సరిగ్గా సమయాన్ని గడపడం వరకు అన్నీ కూడా చాలా పాజిటివ్గా మనం చూడొచ్చు. మరి అదేంటంటే ఇంత పాజిటివ్గా చెప్తున్నారని అనుకోకండి. ఒక్కొక్కసారి పాజిటివ్స్ ఉంటాయి జీవితంలో, అది మనం నమ్మాలి, అది కూడా యాక్సెప్ట్ చేయాలి. ఎప్పుడు నెగిటివ్స్ ఎప్పుడు చెడే కాదు, అప్పుడప్పుడు అనుకోకుండా ఇలా మనకి మంచి జరుగుతూ ఉంటుంది. ఆ నెలలో ఆనందంగా ఉన్నప్పుడు అనుభవించాలి, బాధగా ఉన్నప్పుడు ఎప్పుడైనా బాధపడ్డాం కదా. సో ఇప్పుడు పాజిటివ్గా ఉంది కాబట్టి ఆశ్చర్యపోకుండా ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. సో కన్యారాశి వారికి ఏంటి అంటే ఈ మాసం చాలా పాజిటివ్గా ఉంటుంది. ఈ మాసంలోనే చక్కటి మరి కార్తీక మాసం కదా, శివుడిచ్చాడు మీకు ఇటువంటి గ్రహస్థితి కాబట్టి పరమశివుడికి విధేయంగా ఉంటూ ప్రతి రోజు కూడా ప్రదోష కాలంలో ఏదైనా ఒక శివాలయానికి మనం వెళ్ళి దర్శనం చేసుకోవడం కానీ, లేదు శివాలయంలో దీపారాధన చేయడం వీలున్నన్ని రోజుల పాటు సాయంత్రం పూట, అది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. లేదంటే మేము ఇంట్లోంచి బయటికి వెళ్ళే పరిస్థితి లేదనుకున్నప్పుడు తులసి మొక్క దగ్గరైనా సరే దీపారాధన చేయాలి. ఇలా ఇంట్లో దీపారాధన మొదలుకొని ఎక్కడైనా దేవాలయంలో చేసేటువంటి దీపారాధన వరకు వరకు కూడా చక్కగా మనం చేస్తూ ఉండాలి. కుజుడు లాభస్థాన స్థితి, ఇది చాలా గొప్ప విషయం. దీన్ని మించిన పాజిటివ్ విషయం ఏంటంటే శని లాభ శని షష్ఠ స్థాన స్థితి. ఇక్కడ గురుడు భాగ్యంలో ఉండి వక్రించారు కాబట్టి కొంత ఆ ఫలితాలు రావడంలో, అంటే శుభ ఫలితాలు ఇవ్వడంలో ఆయన కొంత ఏదైనా ఆలస్యాన్ని ఇస్తాడేమో కానీ, శని షష్ఠ స్థానంలో ఉన్నప్పుడు, రవి తృతీయంలో ఉన్నప్పుడు, కుజుడు లాభంలో ఉన్నప్పుడు ఇక మనకి ప్రయాణం, జీవిత ప్రయాణం అంతా ఎలా ఉంటుందంటే హైవే మీద వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతుంది. మీరు గమనించండి, మన దగ్గర ఉన్న బండి అంటే మన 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 వాహనం అది ఎంత చండాలంగా ఉన్నా హైవే మీద చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది. అలాగే ఈ గ్రహాలు తృతీయ షష్ఠ లాభస్థానాలు, త్రిషష్ట త్రిషష్ట లాభాలు, త్రికాలు అంటారు వీటిని. ఈ త్రికములలో త్రిషష్ఠ లాభగౌ భౌమ అంటూ ఉన్నది శాస్త్రం. ముఖ్యంగా ఈ మూడు ఆరు పదకొండు స్థానాల్లో క్రూర గ్రహాలు ఉన్నప్పుడు వాడి జీవితం అంతా కూడా ఆ జీవిత ప్రయాణం హైవే మీద వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతుంది. ఇది కొత్త సామెత. పాతదేంటి? నల్లేరు మీద నడక అంటారు. నల్లేరు మీద నడక అంటే అదేదో ఏరు దాని మీద నడక కాదు. నల్లేరు అనేటువంటి ఒక ఆకు ఉంటుంది, అది మనం తీసుకుంటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఇది ఆయుర్వేదంలో ఉంటుంది. నల్లేరు మీద నడకంటే అది. ఇప్పుడు మన నడక హైవే మీద మనం వెళ్ళిపోయినట్టు అనమాట కన్యారాశి వారికి. ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాము అంటే, అటు రవి తృతీయంలోనూ షష్ఠ స్థానమందు శని, లాభమందు కుజుడు, ఇక చాలు, ఇక అంతగా మించి యోగించవలసినటువంటి పరిస్థితులు లేవు. ఎప్పుడైతే క్రూరంగా ఏడిపించే గ్రహాలు మనకి అనుకూలంగా ఉన్నాయో మన వెనకాల మొత్తం బలం ఉన్నట్టు లెక్క. ఇటు రవి ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడు, శని శత్రునాశనాన్ని, రోగనాశనాన్ని, రుణబాధల నాశనాన్ని కారణమవుతారు. లాభస్థానంలో కుజుడు, ధైర్యం ఏకాదశ గతే కుజే అంటూ ఉన్నది శాస్త్రం. అసలు గొప్ప ధైర్యం ఉంటుంది. అసలు ధైర్యే సాహసే లక్ష్మి. ధైర్యం ఉంటే అసలు జీవితంలో ఇంకేం అక్కర్లా. మనకి అష్టలక్ష్ముల్లో ధైర్యలక్ష్మి ఉంటే చాలు, మిగతా అన్ని లక్ష్ములు మన దగ్గర ఉన్నట్టే. మరి అటువంటిది అటు రవి, శని, కుజుడు ముగ్గురు ఏకకాలంలో ఈ నెలలో యోగిస్తున్నారంటే అది విపరీత రాజయోగంగానే చెప్పాలి. సో ఇది క్రూషియల్ మంత్. నవంబర్ నెల కన్యారాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రత్యేకించి ఈ మూడు గ్రహాల తాలూకు యోగాల వల్ల అనుకోని సంఘటనలు పాజిటివ్గానేనండి, మళ్ళీ చెడుగా కాదు. అనుకోని సంఘటనలు, జీవితంలో గొప్ప గొప్ప ఆపర్చునిటీసు, ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదలలు, కుటుంబంలో మంచి సఖ్యత, కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తొలగిపోతూ ఉండడము, అనారోగ్య సమస్యల నుండి బయటపడడము, కొత్తగా ఇల్లు కొనుక్కోవడము, వాహన ప్రాప్తి, బంగారము ఇటువంటి వాటిని కొనుగోలు చేయడము, ఏదైనా ఎవరి దగ్గరైనా తాకట్టు పెడితే దాన్ని విడిపించుకుంటూ ఉండడం ఇత్యాది విషయాలన్నీ కూడా, నూతన వస్త్రములు కొనుగోలు చేయడము, కొత్త కొత్త ఊర్లు ఏదైనా మంచి ట్రిప్పులకు వెళ్తూ ఉండడము, మంచి తీర్థయాత్రలు చేస్తూ ఉండడం దగ్గర నుండి కుటుంబంతో సరిగ్గా సమయాన్ని గడపడం వరకు అన్నీ కూడా చాలా పాజిటివ్గా మనం చూడొచ్చు. మరి ఇదేంటంటే ఇంత పాజిటివ్గా చెప్తున్నారని అనుకోకండి. ఒక్కొక్కసారి పాజిటివ్స్ ఉంటాయి జీవితంలో, అది మనం నమ్మాలి, అది కూడా యాక్సెప్ట్ చేయాలి. ఎప్పుడు నెగిటివ్స్ ఎప్పుడు చెడే కాదు. అప్పుడప్పుడు అనుకోకుండా ఇలా మనకి మంచి జరుగుతూ ఉంటుంది. ఆ నెలలో ఆనందంగా ఉన్నప్పుడు అనుభవించాలి, బాధగా ఉన్నప్పుడు ఎప్పుడైనా బాధపడ్డాం కదా. సో ఇప్పుడు పాజిటివ్గా ఉంది కాబట్టి ఆశ్చర్యపోకుండా ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. సో కన్యారాశి వారికి ఏంటి అంటే ఈ మాసం చాలా పాజిటివ్గా ఉంటుంది. ఈ మాసంలోనే చక్కటి మరి కార్తీక మాసం కదా, శివుడిచ్చాడు మీకు ఇటువంటి గ్రహస్థితి కాబట్టి పరమశివుడికి విధేయంగా ఉంటూ ప్రతి రోజు కూడా ప్రదోష కాలంలో ఏదైనా ఒక శివాలయానికి మనం వెళ్ళి దర్శనం చేసుకోవడం కానీ, లేదు శివాలయంలో దీపారాధన చేయడం వీలున్నన్ని రోజుల పాటు సాయంత్రం పూట, అది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. లేదండి మేము ఇంట్లోంచి బయటికి వెళ్ళే పరిస్థితి లేదనుకున్నప్పుడు తులసి మొక్క దగ్గరైనా సరే దీపారాధన చేయాలి. ఇలా ఇంట్లో దీపారాధన మొదలుకొని ఎక్కడైనా దేవాలయంలో చేసేటువంటి దీపారాధన వరకు వరకు కూడా చక్కగా మనం చేస్తూ ఉండాలి. లేదండి మాకు అంత టైం లేదనుకున్నప్పుడు ఎవడైనా దీపాలు పెడుతుంటే వాడికి సహాయాన్ని అందించాలి. ఆకాశ దీపాలు పెడతారు గుళ్ళలో, వాటికి ఏదైనా నూనె కానీ ఒత్తులు కానీ ఇటువంటివి ఇస్తూ ఉండాలి. ఇలా దైవారాధన చేస్తే ఆ భగవంతుడిచ్చినటువంటి గ్రహస్థితికి మనం ఆనందపడి ఆయనకి ఏదైనా చేస్తున్నాం కాబట్టి ఇంకా ఉత్తమమైనటువంటి గ్రహస్థితిని ఆయన మనకి ప్రసాదిస్తారు. స్వస్తి.